హాయ్ అండి, welcome to Veeha Telugu shorts. ఇక్కడ నేనైతే మార్నింగ్ రొటీన్ చేశాను. సిక్స్ టు టెన్ వరకు ఏమేం పనులు చేశానో ఇక్కడ వీడియోలో చూసేయండి. బయట పనులన్నీ ముగించేసుకొని నేను కిచెన్ రూమ్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. పాప కోసం ముందుగా పాలైతే పెట్టా పెట్టేశాను. పాలు మరిగిన తర్వాత పాపకి గ్లాస్లో పోసేసి అయితే ఇచ్చేసాను. పాలు మరిగాక కూరగాయలన్నీ తీసుకొచ్చుకొని వాష్ చేసుకొని రైస్ వాష్ చేసి ఇక్కడ గ్యాస్ మీద అయితే పెట్టేస్తున్నాను. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని ఫాలో అవుతున్న వారికి పేరు పేరున నా ధన్యవాదాలండి. ఇక్కడ మేము కూరగాయలు కట్ చేసుకుంటుంటే పాప వచ్చి డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా వచ్చి నా పక్కన కూర్చుంది. ఇంట్లో పనులన్నీ ముగించుకున్న తర్వాత చెట్ల నుండి పూలు అయితే కోసేసుకొని వచ్చేసి పూజ అయితే చేసుకున్నాను. ఫ్రైడే రోజు వ్లాగ్ ఇది. ఆ పూజ అయిపోయిన వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. లిక్విడ్.